ఎప్పుడు కూడా congress party జెండాని రెపరెపలాడిస్తూ ఈ కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా మీ అందరికీ తెలిసిందే. అటువంటి పట్టణంలో ఈరోజు తిరిగి మళ్ళీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ప్రభుత్వం రావాలని, ప్రజాప్రభుత్వం రావాలని ఆశీర్వదించి మీరు ఈ ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా రామదాస్ నాయక్ గారిని గెలిపించి పంపించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈరోజు వైరా శాసనసభ నియోజకవర్గంలో కని విని ఎరగనటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ వైరా శాసనసభ నియోజకవర్గం నాకు ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి విడదీయరానటువంటి సంబంధం ఉంది. నేను ఎక్కడే పుట్టి పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే రాజకీయ జీవితం కూడా ప్రారంభించాను. అనేక ఒడిదొడుకులు ఎదుర్కొని ఆనాడు రాజకీయంగా సామాజికంగా ఒక పరివర్తన తీసుకురావటం కోసం ఒక 5-6 మంది యువకులు కలిసి ఆనాడు రాజకీయ ప్రస్థానం ఇదే పట్టణం నుంచి మొదలుపెట్టారు. ఇదే పువ్వాడ దుర్గా ప్రసాద్ గారు, ఇదే నాయుడు సత్యం గారు, ఇదే నూరు సత్యనారాయణ గారు, ఇదే స్టైల్ వెంకటేశ్వరరావు గారు లాంటి కొద్దిమంది నాయకులందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యువతనంతా కూడా పోగేసి కాంగ్రెస్ పార్టీని భవిష్యత్తులో రెపరెపలాడించడం కోసం, పెద్ద ఎత్తున పునాదులు వేయటం కోసం ఆనాడు మొదలుపెట్టినటువంటి ప్రస్థానం అంచెలంచెలుగా మీ అందరి ఆశీర్వచనంతో ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలో శాసన మండలి సభ్యుడిగా, శాసన సభ్యుడిగా, చీఫ్ విప్గా, ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ఉపసభాపతిగా, ఆ తర్వాత జరిగినటువంటి రాష్ట్ర విభజనలో కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, సిఎల్పి లీడర్గా, ఈరోజు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసేటువంటి అదృష్టం ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరి ఆశీస్సులతో ఇది సాధ్యమైందని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ అనేక ఈ ప్రాంతం అంతా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి ఉన్నటువంటి నియోజకవర్గం. నేను చేసినటువంటి ఆనాటి కార్యక్రమాలు తలుచుకుంటే ఇప్పటికి కూడా ఆలోచన కలుగుతూ ఉంటుంది. పొలాలు ఎండిపోతా ఉంటే వైరా చెరుకు నీళ్లు రావాలని చెప్పి భయము బెదురు లేకుండా ఇక్కడ సత్యాగ్రహాలు చేసి అక్కడ పోయి కాలువకి తెంపి నీళ్లు వైరా చెరుకు తీసుకొచ్చాం ఆ రోజుల్లో యువకులుగా.
ఈ పరిసర ప్రాంతాల్లో పాఠశాలల్లో విద్యాలయాల్లో విద్యాబుద్ధులు సక్రమంగా నేర్పించేటువంటి వ్యవస్థ కావాలని మేమందరం స్వచ్ఛందంగా ప్రతి పాఠశాలకు వెళ్లి అక్కడ జరుగుతున్నటువంటి తరగతి గదులు, అట్లాగే చెట్ల పెంపకం లాంటి అనేక కార్యక్రమాలు చేశాం. ఆనాడు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన అనేక మంది స్వాతంత్ర సమరయోధుల గాథలు వృధాగా పోకూడదనేటువంటి ఆలోచనతో, వారు చేసినటువంటి త్యాగాలు వృధా పోకూడదనేటువంటి ఆలోచనతో అటువంటి స్వాతంత్ర సమరయోధులందరూ కూడా పెద్ద ఎత్తున గౌరవించుకుంటూ వారందరికీ సన్మాన కార్యక్రమాలు చేయడమే కాదు, వారి స్ఫూర్తితో ఈ ప్రాంతంలో congress party ఎదగాలని చెప్పి ఆనాడే ప్రయత్నం చేశాం. ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి అనేక రాజకీయ పరమైనటువంటి హింసను కూడా తట్టుకొని నిలబడి ఈరోజు మేమంతా నడుస్తూ ఉన్నామంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ప్రోత్సహించి పంపించడం వల్లే ఈరోజు ఈ స్థాయికి రాగలిగాం. ఆనాడు మొదలుపెట్టినటువంటి రాజకీయ ప్రస్థానంలో ఉన్న ఏ ఒక్కరు కూడా వెనకడుగు వేయలేదు. ఆనాడు దుర్గా ప్రసాద్ గారు సర్పంచ్గా, ఈరోజు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, మధ్యలో గ్రంథాలయ సంస్థ చైర్మన్గా, ఆ తర్వాత నాయుడు సత్యనారాయణ గారు ఆ రోజుల్లో దాదాపు congress party కోసం 42 పోలీసు కేసులు పెట్టుకొని బజార్లు పడినటువంటి సంఘటనలు ఉన్న ఉద్యోగాలు కూడా పోగల సంగతి చాలా మంది తెలిసి ఉండకపోవచ్చు. ఇవాళ ఆయన కార్పొరేషన్ చైర్మన్, నూరు సత్యనారాయణ గారు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దొడ్డ పుల్లయ్య చౌదరి గారు వైరా రిజర్వాయర్ ప్రాజెక్టు చైర్మన్ గా కూడా ఆయన కాబట్టారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా నిత్యం కృషితో పనిచేసుకుంటూ పోతే తప్పనిసరిగా ఏదో రోజు ఈ పార్టీ వాళ్ళని ఆదరిస్తుంది, గౌరవిస్తుంది అని చెప్పటానికి ఉదాహరణగా నేను వీళ్ళ పేరు చెప్పాను తప్ప వేరే ఆలోచన కాదు. గత 10 ఏళ్లు మిత్రులంతా మీకు తెలియదు కాదు, ఈ రాష్ట్రం కానీ దేశం కానీ సుభిక్షంగా ఉండాలంటే, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు బతకాలంటే అది కేవలం congress party ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని ఆ రోజుల్లోని ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి జలగం వెంగళరావు గారి దగ్గర నుంచి మొదలు పెడితే, శీలం సిద్ధారెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే, వాళ్ళకి వారసులుగా ఈ ప్రాంతంలో ఇక్కడ బొర్రా భద్రయ్య గారు కానీ, లేకపోతే చంద్రయ్య గారు కానీ, బోస్ గారు కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర నాయకులు అనేక మంది ఇక్కడ నుంచి వారికి కోసం పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టారు. ఆ రోజు వాళ్ళు నిలబెట్టిన కాంగ్రెస్ని ఆ కాంగ్రెస్ ప్రభుత్వాల ద్వారానే ఈరోజు వైరా పట్టణాన్ని తీసుకుంటే నలుమూలల ఏ ప్రాంతానికి పోయినా ఇవాళ పేదవాళ్ళకి ఇల్లున్నాయంటే అది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాల ద్వారా వచ్చినటువంటి కాలనీలే. వైరా ఎంటర్ అవుతా ఉంటే ఖమ్మం నుంచి అటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న కాలువ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కాలువ. ఏడకొస్తే ఇక్కడ వచ్చిన మాటపేట కాలనీ congress party ఇచ్చింది. అటుపోతే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణపల్లిలో ఉన్నటువంటి కాలనీ congress party ఇచ్చింది. ఈ వైరా పట్టణంలో ఏ పని చేసినా ఇక్కడ ఉన్నటువంటి కళాశాల కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇతరత్ర కరెంటు తెచ్చినా కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాత్రమే జరిగాయి. ఈనాడు 10 సంవత్సరాలు సరే ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చి కొద్దిమంది అనాదిగా congress party అనుభవించినటువంటి వాళ్ళు కూడా కొద్దిమంది కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి టీఆర్ఎస్ పార్టీలో చేరితే కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ నాయకులు కానీ కొద్దిమంది నాయకులు ధైర్యాన్ని కోల్పోకుండా congress party జెండాను పట్టుకొని నేనున్నాను congress party కోసం అని 10 సంవత్సరాలు నిలబడి కొట్లాడటం వల్లే 10 సంవత్సరాల తర్వాత అయినా తిరిగి congress party ఈ నియోజకవర్గంలో అధికారంలో రావడానికి కారణమైంది. అలా 10 సంవత్సరాలు congress party కోసం నిలబడి కొట్లాడినటువంటి ప్రతి కార్యకర్తని, నాయకుడిని ఈరోజు congress party మర్చిపోదని మాత్రం ఈ సందర్భంగా నేను చెప్తాను. ఆనాడు నిలబడి కొట్లాడి నిలబడి పట్టిన ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని ఈరోజు congress party ప్రభుత్వం హక్కును చేర్చుకొని ముందు పోయేటువంటి కార్యక్రమం. అలా అని వచ్చిన వాళ్ళని వదిలేస్తామని కాదు, తప్పనిసరిగా వాళ్ళని వీళ్ళని ఇద్దరిని కలుపుకొని భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ ప్రజా సంక్షేమం కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రభుత్వాల ద్వారా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఉచితంగా మహిళలందరికీ బస్సు ప్రయాణం ఉచితంగా ఇచ్చిన, గత రాష్ట్ర వ్యాప్తంగా 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చిన, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికాన్ని అనేక కుటుంబాలు దాదాపు 96 లక్షల కుటుంబాలకి సన్న బియ్యం ఉచితంగా ఇస్తున్నా ఈ కార్యక్రమాలన్నీ ప్రజల కోసం చేసేది. ఈరోజు రైతు భరోసా పేరు మీద ఎకరానికి 6,000 లెక్క కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల్ని రైతుల అకౌంట్లో వేసింది కూడా కేవలం రైతుల అభివృద్ధి కోసం వేశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు 10 సంవత్సరాలు కొట్లాడి ఉద్యోగాల కోసమే ఈ రాష్ట్రాన్ని కొట్లాడితే గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించలేదు, గ్రూప్ 2ని నిర్వహించలేదు. నిరుద్యోగ యువతి యువకులంతా కూడా ఆందోళన చెందుతూ ఉంటే మీ ఆశీస్సులతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే కేబినెట్ లో ఉన్నటువంటి సహచర మిత్రులు కానీ అందరం ఒకటే ఆలోచన చేశాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఆశలని నిలబెట్టడం, వాళ్ళ కోరికలు తీర్చడమే మన ముందున్నటువంటి ఏకైక లక్ష్యం అని ఆ చిత్తశుద్ధితో పనిచేయబట్టే కేవలం సంవత్సరం సంవత్సరాల కాలంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించడమే కాదు, నియామక పత్రాలు ఇచ్చాం. నిన్నటికి నిన్న దాదాపు 783 మంది గ్రూప్ 2లో విజయం సాధించినటువంటి వారందరికీ నియామక పత్రాలు అందించారు. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతి యువకుల కోసం చేస్తున్నటువంటి ఆలోచన. ధరణి పేరు మీద మోసం చేస్తే ధరణి బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం, వేసాం, భూభారతిని తీసుకొచ్చాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు ప్రతి నెల ఇవ్వాల్సినటువంటి జీతాలు ఇవ్వకుండా గాలికి వదిలేస్తే పాపం నెల నెల కట్టేటువంటి ఈఎంఐ కానీ ఇన్స్టాల్మెంట్స్ కానీ కట్టలేక ఆందోళన చెందుతూ ఉంటే మేము రాగానే స్ట్రీమ్ లైన్ చేసి ప్రతి నెల మొదటి తారీఖున టంచన్గా ఉద్యోగస్తులకి జీతాలు వచ్చేటట్టుగా చేశాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులకి గత ప్రభుత్వం బిల్లులు చెల్లించకుండా వెళ్ళిపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి 25,000 మంది విద్యార్థులు బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదువుకునేటువంటి వాళ్ళందరికీ ఒక్కటేసారి బిల్లులన్నీ క్లియర్ చేసి విద్యార్థుల కోసం పనిచేస్తా ఉన్నాం. ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ చదువుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తు కోసం ఒక అద్భుతమైన young India integrated residential schools అనేటువంటి విధానాన్ని తీసుకొస్తున్నాం. ఒక్కొక్క స్కూల్ 200 కోట్ల రూపాయలతో 25 ఎకరాల ప్రాంగణంలో తగ్గకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ప్రపంచంతో పోటీ పడేట్టుగా చేసేటువంటి స్కూల్ ఈరోజు భవిష్యత్తులో మన పిల్లలు ప్రపంచంతో పోటీపడే స్థాయిలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాం. అటువంటి స్కూల్ని చివరికి వైరా శాసనసభ నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రియతమ నాయకుడు శాసనసభ్యుడు రామ్దాస్ నాయక్ గారు అడిగితే ఇక్కడ కూడా శాంక్షన్ చేశాం. కొద్ది రోజుల్లోనే దానికి భూమి పూజ కార్యక్రమం చేసుకుని పనులు మొదలు పెట్టబోతా ఉన్నాం. టెండర్లు పిలిచాం, కార్యక్రమం అయిపోయింది. అట్లాగే 100 పడకల ఆసుపత్రులు ఇక్కడ శాంక్షన్ చేసి పనులు మొదలు పెట్టుకుని ముందుకు పోతా ఉన్నాం. వైరా పట్టణానికి సంబంధించినటువంటి నిధులు కావాలి అభివృద్ధి కోసం అంటే నిన్నగా మొన్న 3 రోజుల క్రితం 15 కోట్ల రూపాయల్ని ఈ వైరా పట్టణ అభివృద్ధి కోసం రిలీజ్ చేశాం. భవిష్యత్తులో వైరా పట్టణానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని మీ శాసనసభ్యుడు మీ అందరి తరఫున అడిగితే దాన్ని పరిశీలించి తగు నిర్ణయం చేయడం కోసం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి పంపించమని చెప్పాం. తప్పనిసరిగా భవిష్యత్తులో వైరా పట్టణం ఒక అభివృద్ధి చెందేటువంటి అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుక్షణం పనిచేస్తుందని, దాన్ని కూడా పరిశీలన చేసి సాధ్యమైనంత వరకు చేసే కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఇదే వైరా శాసనసభ నియోజకవర్గానికి ప్రపంచంతో పోటీ పడేటట్టు స్కిల్స్ నేర్పించడం కోసం ఇక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా వైరా శాసనసభ నియోజకవర్గానికి శాంక్షన్ చేశాం. పాలిటెక్నిక్ కళాశాలను శాంక్షన్ చేశాం. ఇక్కడ కావాల్సిన సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తూ చివరికి వైరా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వ్యవస్థను అద్భుతమైన టూరిజం ప్రాజెక్టుగా తయారు చేసి అభివృద్ధి చేయడం కోసం ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతా ఉన్నాం. వైరా శాసనసభ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైరా చెరువు, ఆ చెరువు సంబంధించిన లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఫేజ్ 1 లైన్ శాంక్షన్ చేసి నీళ్లు పారిస్తా ఉన్నాం. మిగిలిపోయిన ఫేజ్ 2 మళ్లీ 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే వాళ్ళు శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ అభివృద్ధి కోసం ఇక్కడ కావలసినటువంటి సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన కాలువల్ని 10 సంవత్సరాలు పేరు కెనాల్ చేసి వదిలిపెట్టిపోయారు తప్ప దాన్ని ముందుకు తీసుకొని పోకపోతే దానికి సంబంధించి రివ్యూ చేసి వృధాగా పోకూడదని చెప్పి రాజీవ్ కెనాల్ అని చెప్పి దాని నుంచి లింక్ తీసుకొని దానికి 100 కోట్లు శాంక్షన్ చేసి కెనాల్ పూర్తి చేపించి వైరా చెరువులోకి గోదావరి నీళ్లు తీసుకొచ్చేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసి ముందుకు పోయాం. విజయవంతంగా పని కూడా పూర్తి చేశాం. అంతేకాదు, మిగతా మండలాల్లో కూడా ఈ నీళ్లను పారించడం కోసం మిగతా కాలువలు అన్నింటినీ కూడా రివ్యూ చేస్తూ దానికి కావలసిన ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన నిధుల్ని ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్తో మాట్లాడుతూ నిధులు రిలీజ్ చేస్తూ ఉన్నాం. కాలువల పని పూర్తి చేయడం కోసం కావాల్సిన నిధుల్ని ప్రతి నెల రిలీజ్ చేసి త్వరితగతిన నీళ్లను పారించే కార్యక్రమం చేస్తున్నాం. ఇటు వైరా నియోజకవర్గానికి, అటు సత్తుపల్లి నియోజకవర్గానికి, ఇటు పాలేరు నియోజకవర్గానికి నీళ్ల పారించడం కోసం కావాల్సిన నిధులు ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఆలస్యం చేయకుండా త్వరితగతిన నిధులు విడుదల చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రెబ్బవరం నుండి గన్నవరం రోడ్డు 20 కోట్లు, అట్లాగే డబల్ రోడ్డు కూడా మంజూరైంది. ఇవన్నీ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం మీకోసం చేసేటువంటి కార్యక్రమం. భవిష్యత్తులో నేను మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గతంలో ఏ రకంగా అయితే పేదవాళ్ళకి ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామో, తిరిగి మళ్ళీ ఒక 10-12 సంవత్సరాల తర్వాత తిరిగి పేదవాళ్ళకి ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల లెక్క ఈ వైరా శాసనసభ నియోజకవర్గంలో కూడా 3,500 ఇళ్లను శాంక్షన్ చేసి పేదవాళ్ళకి పక్కా గృహాలు కట్టించేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది 5 లక్షల రూపాయలతో చేసేటువంటి కార్యక్రమం ఆషామాషి కార్యక్రమం కాదు.
దయచేసి దీన్ని అందరూ సాధ్యమైనంత వరకు పేదలందరికీ చేరేటట్టుగా చూడవలసిందిగా చెప్తూ ఈ ప్రాంత వాసులందరికీ నేను తప్పనిసరిగా ఒక మాట ఇస్తా ఉన్నాను. ఇదే రకంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతూ ఉన్నాము. ఈ వైరా నియోజకవర్గం పైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యుడు రామ్దాస్ నాయక్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ఇతరత్ర నాయకులందరూ కూడా కలిసి సమిష్టిగా ఏ ఒక్కరు కూడా పొరపచ్చాలు లేకుండా స్థానిక నాయకత్వం కొత్తోళ్ళని పాతోళ్ళని లేకపోతే వాళ్ళని వీళ్ళని కాకుండా ఐకమత్యంతో అందరూ కలిసి పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీకోసం ఎప్పుడూ నేను అందుబాటులో ఉంటాను. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏం కావాలన్నా చేయటానికి సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. నమస్కారం.
స్టైలో గారి కోడలు.